అన్నవరం సత్యదేవుని కార్తీక మాస ఉత్సవాలు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సిబ్బంది సహకారంతో ఘనంగా నిర్వహించాము. రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్న అన్నవరం శ్రీ వీర వెంకట దేవస్థానంలో కార్తీక మాస ఉత్సవాలు కార్యనిర్వహణాధికారి ఈర్ల సుబ్బారావు, అనువంశిక ధర్మకర్త ఐవి రోహిత్ ఆధ్వర్యంలో కార్తీక మాసం నెల రోజులు భక్తుల సంఖ్య అధికంగా ఉంటుందని దేవస్థానం సిబ్బందితో ముందస్తు చర్యలు చేపట్టాము. ఈ కార్తీక మాసం నెల మొత్తం ఆదాయము ఇరవై ఒక్క కోట్ల పైచిలుకు వచ్చిందని, కార్తీక మాసంలో జరిగిన కార్యక్రమాలను వైదిక ధర్మశాస్త్ర ప్రకారం శాస్త్రోక్తముగా నిర్వహించగలిగామని తెలిపారు.
డిపార్ట్మెంట్ వారు, అలాగే పంచాయతీరాజ్ సిబ్బంది, ముఖ్యంగా అన్నవరం, బెండపూడి ఈ రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆయా సర్పంచులు, అదేవిధంగా ఆ కార్యాలయ సిబ్బంది అందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండి అన్ని ఏర్పాట్లని చేయడం జరిగింది. ఇక మన తుని కాన్స్టిట్యున్సీ కాకుండా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెద్దవారైనటువంటి శ్రీ యనమల రామకృష్ణుడు గారు, అదేవిధంగా cooperation of all departments, అందులో ముఖ్యంగా మన రైల్వే సిబ్బంది, ఏపీఎస్ఆర్టీసీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ముఖ్యంగా పోలీస్ వారిలో మన డిజాస్టర్మెంట్ వారు, ఏపీ స్టేట్ డిజాస్టర్ మన రెస్పాన్స్ ఫోర్స్ ఏపీఎస్ డిఆర్ఎఫ్ సిబ్బంది వారు కూడా వచ్చారు. వారు కూడా సహకారంతో, అదేవిధంగా ఏపీ ట్రాన్స్కో వారు, అదేవిధంగా ఇరిగేషన్ సిబ్బంది, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారు, అలాగే పంచాయతీరాజ్ సిబ్బంది, ముఖ్యంగా అన్నవరం, బెండపూడి ఈ రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆయా సర్పంచులు, అదేవిధంగా ఆ కార్యాలయ సిబ్బంది అందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండి అన్ని ఏర్పాట్లని చేయడం జరిగింది. ఇక మన తుని కాన్స్టిట్యున్సీ కాకుండా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెద్దవారైనటువంటి శ్రీ యనమల రామకృష్ణుడు గారు, కోఆపరేషన్ ఆఫ్ ఆల్ డిపార్ట్మెంట్స్, అందులో ముఖ్యంగా మన రైల్వే సిబ్బంది, ఏపీఎస్ఆర్టీసీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ముఖ్యంగా పోలీస్ వారిలో మన డిజాస్టర్మెంట్ వారు, ఏపీ స్టేట్ డిజాస్టర్.
సరైన గైడెన్స్ అనేది విద్యార్థి భవిష్యత్తును సరైన దిశ.